మొత్తం ఆ మైక్ చెక్ చేయి.
<laughs> ఆంటీ ఏడుపులో ముఖం వేసుకొని పని దొంగ. హాయ్ ఫ్రెండ్స్, మేము ఆర్డర్ ప్రకారం అయితే మళ్ళీ బొడ్డు గురుగులు అతుకుతున్నాము. కుదుగుల పూలకు ఆర్డర్ ఉన్నాయి కాబట్టి మేము ఈ 100 బొడ్డు గురుగులు అయితే ఓని పెట్టుకున్నాము. మా పిల్లలు నేను కలిసి ఓనుతున్నాం. అవి ఓనిండు మా బావ, మొత్తం అతుకుతున్నాము. కానీ ఇక మావాడు చిన్నవాడు మొత్తం అడుగులు సాఫ్ చేస్తున్నాడు మొత్తము. ఇట్లా ముళ్ళుతో కోసినప్పుడు ఈ గజిబిజి ఉంటాయి కాబట్టి, ఇట్లా గజిబిజి ఉంటాయి కాబట్టి అట్లని నీళ్ళ తడి పెట్టి అడుగులు సాఫ్ చేసి పెడుతున్నాడు. అట్లా ఇట్లా. చూడండి ఫ్రెండ్స్, ఇవి మొత్తము న్యాచురల్ మట్టి పాత్రల తయారీ. ఇవన్నీ మనం న్యాచురల్ గానే తయారు చేస్తాము. ప్రతి ఒక్కటి మన దగ్గర ఉండేటివి మొత్తం న్యాచురలే. చిన్న చిన్న పావులతో సహా, చిన్న చిన్న ఐటమ్స్ తో సహా మొత్తము న్యాచురలే ఉంటది. వండుక తినే పాత్రలతో సహా, తినే ప్లేట్లతో సహా మొత్తము. కట్టెపుల్ల తీసుకురాపండి వీటిలకు.
మూతలు గిట్ల.
ఏం కాదు. చూడండి ఫ్రెండ్స్, చిన్న పిల్లలకు ఇవి వాటర్ తాగనీకే నావత్ జీలకర్ర వేసి తాపితే పిల్లలకు సలువ ఉంటది అని చెప్పేసి మట్టి బొడ్డు గురిగి ఇది. ఇక కొందరైతే సన్ను బుడ్డి అంటారు, బొడ్డు గురిగి అంటారు, బొడ్డు ముంత అంటారు. ఇంకా ఒక్కొక్క రకంగా ఒక్కొక్క విధంగా ఒక్కొక్క రకంగా అంటారు. కాబట్టి ఇవి మేము బొడ్డు గురుగులు అంటాము. వీటికి రంధ్రం ఉండాలని అంటే
చీపురు పుల్లలు తెచ్చిన చెక్కనికి.
ఇవి ఊడిసినాయి అనుకున్నారా? కొత్త మొత్తం చీపురు కట్ట తీసుకొచ్చుకొని పెట్టుకుంటాము. ఇగో ఇవైతే కొత్తవే.
న్యాచురల్ చీపురు కట్ట.
కొబ్బరి అన్నప్పుడు న్యాచురల్ ఉండయారా, కాలిపోయేదానికి నువ్వు.
మొత్తం నీ పిత్తు.
ఇవి బొడ్డు గురికి హోల్ పెద్దగా ఉండకూడదు, సన్నంగా ఉండాలి. ఎందుకంటే చిన్న పిల్లలు కదా, తాగేటప్పుడు రప రప గుంజుతారు కదా, నీళ్లు లోపల గొంతులో పోయేటాక మొత్తం సరం పడుతది కాబట్టి సన్న కట్టెపుల్ల అనేది పెట్టాలి.
స్మూత్ చేసినాక.
సన్నంగా ఉండాలి రంధ్రం బొడ్డు గురిగికి. ఎక్కువ పెద్దగా ఉందనుకో రంధ్రము, పిల్లలు తాగేటప్పుడు సరం పడుతది, మళ్ళా ఇబ్బంది అవుతది. కాబట్టి ఇది అనేది సన్నంగా ఉండాలి. ఇట్లా కట్టె పెడతాం కదా, కాలిన తర్వాత మొత్తం కాలిపోతది, అప్పుడు హోల్ పడుతది అన్నట్టు. అనిపిస్తుంది కదా. ఇట్లా.
లోపల కూడా ఆడుతుంది.
నావత జీలకర్ర అనేది కాదు, మామూలుగా పిల్లలకు చల్లగా నీళ్లు ఉండడానికి, ఎండాకాలం మాత్రం అట్లా సలువ ఉండడానికి తాపుతారు. మామూలు టైంలో ఇంకా మామూలుగా నీళ్లు పోసి తాపుతారు. ఓకేనా? దానికి అవే వేసి తాపాలని అనేం కాదు, మామూలుగా కూడా తాపొచ్చు నీళ్లు.
మళ్ళీ ఇవి ఇట్లా పెడితే మళ్ళీ గలీజ్గా అవుతుంది, మళ్ళీ.
అందుకే బోల్ రही. మళ్ళా ఇవి ఇట్లా ఓన్కం ఉంటది. ఇట్లా ఓన్తే మళ్ళా చేతులతో అతకాలి, మిషన్ పైన రావు అవి. కాబట్టి మేము మళ్ళా కూర్చొని ఇంకా పని, ఇది ఒక పని అవుతది. ఇక పొద్దంతా ఇది ఒక పని అవుతది. 1 గంట 2 గంటల పని మళ్ళా ఇది. ఇట్లా బిందెల్లాగా వాడతాం. జాతరలా లబ్బరు బిందెలు అవి ఇవి కొనుక్కుంటుంటాం కదా, అప్పుడు ఇట్లా వస్తుండే చిన్న చిన్న బిందెలు ప్లాస్టిక్వి. ఇప్పుడు ఇవి బిందెల్లాగా వాడుకోవచ్చు. చిన్న పిల్లల ఐటమ్స్ లల్లా మొత్తం ఇట్లా బిందెలాగా వస్తది, అట్లా బొడ్డు గురిగి వస్తది. సర్వల్లాగా ఇంకా డిజైన్ డిజైన్గా కూడా వాడతాం కాబట్టి ఇట్లా ఫస్ట్ ఇట్లా పట్టుకున్న తర్వాతనే ఇట్లా బొడ్డు అతుకుతాం. ఇట్లా చేయితోనన్నా అతకనీకి వస్తది, సారీ పైన రాదు. ఓకేనా? పని చేసే వాళ్ళకి తెలుస్తది. సర్వ.
సర్వ.
నీళ్ళు తెస్తాడు ఇక. కొంచెం పైనకెట్టు.
ఇంతకన్నా. Hanwada Srinivas YouTube channel, natural Matti patralu tayari. Like, share, subscribe, support my channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. బాయ్.